హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అయికం. Welcome back to ABDULLUKMAAN seven R T. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ మన వీడియోలో మటన్ పాలకూర ఎలా చేయాలో చూపించేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఆకుకూరలు తినడానికి చాలామంది మారం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టారంటే లొట్టలేస్తూ తింటారు. నేనైతే మటన్ పాలకూర చేయడానికి ఒక కట్ట పాలకూర అయితే తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని క్లీన్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగైతే పెట్టాను. ఈ పాలకూర మటన్ చాలా టేస్టీగా ఉండిద్దండి. చికెన్లో కూడా పాలకూర వేసి చేసుకోవచ్చు. నేను ముందుగా మటన్ని ఒక గ్లాసున్నర వాటర్ వేసి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఒక సెవెన్ ఎయిట్ విజిల్స్ అయితే పెట్టేస్తాను. దాని తర్వాత చూద్దాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఇప్పుడు మటన్ మనం ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత ఒక గిన్నెలో తీసేసానండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఇదే కుక్కర్లో కొద్ది రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆకుకూర వేస్తున్నాం కదా, మసాలా అనేది ఎక్కువగా వేయకూడదు. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. దాని తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఇందాక మనం మటన్ ఉడికించుకున్నాం కదా, ఈ మటన్ని ఇందులో వేసేయాలి. ఒకసారి బాగా కలిపి మనం పాలకూర కట్ చేసి రెండు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ పాలకూర ఇందులో వేసేయాలి. మనం ఆకుకూర వేసినట్టే తెలియదండి, పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు. మీరు ఒక్కసారి ట్రై చేయండి. గసగసాలు, నువ్వులు, పుచ్చపప్పు పేస్ట్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. దాని తర్వాత ఒక త్రీ స్పూన్స్ కారం వేసుకొని కాస్త మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇది మగ్గింది కదా, ఇందులోకి ఇందాక మనం మటన్లోకి కొద్దిగా వాటర్ అయితే ఉంది కదా, అది ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసేసి ఒక త్రీ విజిల్స్ పెట్టేస్తే చాలండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా మటన్ పాలకూర కర్రీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ కర్రీకి ఫిదా అయిపోతారు. ఇదండి మా వీడియో. I hope మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లలు ఎవరైనా ఆకుకూరలు తినని వాళ్ళ కోసం ఇలా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు లొట్టలేస్తూ తింటారు. మీ ఇంట్లో వాళ్ళందరూ ఈ కర్రీకి ఫిదా అయిపోతారు. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. Bye friends.